హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రణయం 19వ భాగంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. చరిత నన్ను చూసి ఎవరు అని అడిగితే విమలమ్మ గారు క్లుప్తంగా మనిద్దరికీ పెళ్ళైన విషయం చెప్పింది. ఆ విషయం తెలుసుకున్న చరిత కంటతడి పెట్టింది. తన కోసం తన స్నేహితురాలు జీవితాన్నే పణంగా పెట్టిందని తెలిసి ఎంతగానో బాధపడింది. అలా నీ గురించి బాధపడుతున్న చరితకి ధైర్యం చెప్పి, నీ స్నేహితురాలి జీవితానికి వచ్చిన భయం ఏమీ లేదు చరిత, తనని నేను అగ్రిమెంట్ బేస్ మీద పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, కానీ ఇప్పుడు నేను శక్తిని ప్రాణం కన్నా మిన్నగా ప్రేమిస్తున్నాను. నా జీవితంలో కేవలం ఒక సంవత్సరం కాలం పాటు మాత్రమే కాదు శక్తి ఉండేది. నా జీవితాంతం నా ఊపిరి ఆగిపోయే చివరి క్షణం వరకు కూడా శక్తి చెయ్యి నేను వదిలిపెట్టను. కాబట్టి నీ స్నేహితురాలి గురించి నువ్వు ఏడవద్దు అని అంటూ తనకు నచ్చజెప్పాను నేను. నా మాటలు విన్న చరిత ఎంతగానో సంతోషించింది. తన స్నేహితురాలికి మనసున్న మంచి వ్యక్తి భర్తగా వచ్చాడని ఎంతగానో పొంగిపోయింది. అంతేకాకుండా తన స్నేహితురాల్ని ప్రేమించిన వాడు ఆమె జీవితంలోకి వచ్చాడంటూ ఎంతగానో సంబరపడిపోయింది. చరిత అలా నీ గురించి అంత సంతోషంగా ఫీల్ అవ్వడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. కల్మషం లేని అమ్మాయి స్నేహితురాలికి దొరికిన అదృష్టానికే ఆమెకే అంతటి అదృష్టం దక్కింది అన్నట్లుగా ఉప్పొంగిపోయింది చరిత. ఆమె కల్మషం లేని మనసు చూస్తే నాకు నిజంగానే చాలా ముచ్చటేసింది. నాకు చరిత మరదల్లా కాకుండా ఓ తోబుట్టువులా, నా కూతుర్లా కనిపించింది. ఆమె మీద నాకున్న ప్రేమ ఓ తండ్రి మీద బిడ్డకు ఉన్న ప్రేమ మాత్రమే. ఆమె అంత సంతోషంగా ఉన్న సమయంలో విషయం చెప్పడం మంచిది అనిపించింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నెమ్మదిగా తాతయ్య, మామయ్య, అత్తయ్యలని ఇంట్లో నుండి గెంటేసిన విషయం కాకుండా కేవలం చరిత మా మామయ్య కూతురు అనే విషయం మాత్రమే నేను చెప్పాను. ఫ్యామిలీ అందరూ కలిసి వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి కారు బ్లాస్ట్ అయిపోయిందని చెప్పాను. కారు బ్లాస్ట్ అయ్యే మూమెంట్లో నిన్ను అత్తయ్య, మామయ్య ఎవరో ఒకరు కారు నుండి బయటకు విసిరేశారంట. అలా నువ్వు బ్రతికావు. విషయం తెలిసి సంఘటనా స్థలానికి అమ్మవాళ్ళు చేరుకునేసరికి కారు మొత్తం కాలి బూడిదైపోయిందట. నీ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. దాంతో నువ్వు కూడా ఆ కారులోనే కాలి బూడిదైపోయావు అనుకున్నారు. నువ్వు బ్రతుకున్నావు అనే విషయం ఇంతకాలంగా మాకు ఎవ్వరికీ తెలియదు. కానీ నాకెందుకు నువ్వు చనిపోయావంటే నమ్మకం కలగలేదు. ఈ విషయం గురించి చిన్నప్పుడు నేను ఎవరికి చెప్పినా నన్ను పిచ్చివాడిలాగే చూశారే తప్ప నా మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. దాంతో ఆ విషయాన్ని నా మనసులోనే పెట్టుకొని పెరిగి పెద్దయ్యాను. నేను పెద్దయిన తర్వాత నీ గురించి వెతికించడం మొదలుపెట్టాను. అలా నీ కోసం దాదాపు 5-6 ఏళ్లుగా వెతుకుతూ ఉంటే ఇన్నేళ్లకు నువ్వే మా మామయ్య కూతురివి అనే విషయం తెలిసింది చరిత. నిజంగా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తూ ఉంటే నా తోబుట్టువులానే అనిపిస్తున్నావు నువ్వు. నిన్ను చూస్తూ ఉంటే నాకు నా కన్న కూతురే అన్న ఫీలింగ్ కలుగుతుంది. నేను నీకు బావ అవుతాను చరిత, నువ్వు నా మామయ్య కూతురివి, నా మరదలివి అని అన్నాను నేను ఎంతో ఎమోషనల్గా. ముందుగానే ఆమెకు నా పట్ల ఎలాంటి ఆలోచనలు రాకుండా ఉండడం కోసం తోబుట్టువులా ఫీల్ అవుతున్న విషయం, కూతుర్లా చూసుకోవాలనుకుంటున్న విషయం కూడా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను నేను. నా మాటలు విన్న చరిత తన తల్లిదండ్రుల గురించి, తాతయ్య నానమ్మల గురించి తలుచుకుని కాస్త బాధపడింది. కానీ ఆమె ధైర్యంగానే ఉంది. నేను అనుకున్నట్లుగా ఆమె ఏమాత్రం ఫీల్ అవ్వలేదు. అలాగే నేను తన బావని అనే విషయం తెలిసి సంతోషించింది. కానీ నన్ను మాత్రం బావ అని పిలవనని చెప్పింది. ఎందుకలా? బావనే కదా, బావని బావ అని పిలవకుండా ఏమని పిలుస్తావు అని చిరునవ్వుతో అడిగితే, ఇందాక మీరే కదా బ్రదర్ అంటూ ఫాదర్ అంటూ నాకు మీ మనసులో ఉన్న స్థానం ఏంటి అనేది కన్ఫర్మ్ చేశారు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని బావా అని పిలవలేను, కాబట్టి శివాంష్ గారు అనే పిలుస్తాను అని అంది చిరునవ్వుతో చరిత. చరిత, నీకు ఎలా కావాలంటే అలా పిలువు. ఇన్నేళ్లుగా అంటే నీకు ఎవరూ లేని అనాథవి నువ్వు. ఇప్పుడు నీకు నీ బావ ఉన్నాడు, మీ అత్త మామయ్యలు ఉన్నారు, నీకోసం ఒక అందమైన ఫ్యామిలీ ఉంది. అంతేకాకుండా నిన్ను చిన్నప్పటి నుండి కళ్ళల్లా పెట్టుకొని కాపాడుకున్న నీ అక్క నిజంగానే నీకు అక్కగా మారి నీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అన్నాను నేను చిరునవ్వుతో. నిజంగానే ఇది అయితే చాలా గుడ్ న్యూస్ శివాంష్ గారు. చిన్నప్పటి నుండి నన్ను తల్లిలా సాకిన శక్తి ఇప్పుడు మా బావను పెళ్లి చేసుకుని నాకు అక్కగా మారిపోయింది. ఎలాంటి అనుబంధం లేకుండానే నా జీవితంలో భాగమైపోయిన శక్తి ఇప్పుడు మా బావని పెళ్లి చేసుకుని శాశ్వతమైన బంధాన్ని ఏర్పరచుకుంది. శక్తి నాకు మాట వరుసకే కాదు, బంధుత్వంలోనూ కూడా అక్కే అంటే నిజంగానే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ కాస్త ఎమోషనల్ అయ్యింది శక్తి అని చెప్పాడు శివాంష్. చరిత, కూల్, నువ్వు అంత ఎమోషనల్ అవ్వడం నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. నువ్వు ఇప్పుడు ఎంత రిలాక్స్గా ఉంటే అంత తొందరగా కోలుకుంటావు. నీ ట్రీట్మెంట్ ఇంకా పూర్తి కాలేదు, ఇంకో 2 ఏళ్ల పాటు నీ ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాకపోతే నువ్వు హాస్పిటల్లో ఉండాల్సిన పని లేదు. జస్ట్ మెడిసిన్స్ వాడితే చాలు. అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు ఒకవేళ రావాల్సి వస్తే మేబీ చెప్పలేము, అప్పుడు రావాల్సి ఉంటుంది. అంతా ఓకే కదా, బాగా గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా ఎమోషనల్ అవ్వద్దు అని అన్నాను నేను. దానికి ఓ చిన్న చిరునవ్వు నవ్వింది చరిత. చరిత నార్మల్గా ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తాతయ్య వాళ్ళ ఆస్తి తాలూకు వివరాలు, అలాగే ఆ ఆస్తి కోసం తాతయ్య తమ్ముడు చిన్న తాతయ్య వాళ్ళు పన్నుతున్న కుట్రలు కుతంత్రాల గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అప్పుడు ఆస్తి గనక చిన్న తాతయ్య వాళ్ళ చేతుల్లోకి వెళితే దాదాపు 10-15 అనాథ శరణాలయాలకు ఆసరా లేకుండా పోతుంది. ఇన్నేళ్లుగా మన ఆస్తిపాస్తుల మీద వచ్చిన ఆదాయం అంతా అనాథ శరణాలయాలకే వెళుతూ ఆ శరణాలయాల్లో ఉన్న పిల్లలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు గనక ఆస్తులు చిన్న తాతయ్య వాళ్ళ చేతిలోకి వెళితే ఆ శరణాలయాల్లో ఉన్న పిల్లలంతా ఇబ్బంది పడతారనే విషయం చెప్పాను చరితకి. నేను చెప్పిన విషయం విన్న చరిత వెంటనే అలా జరగడానికి వీల్లేదు శివాంష్ గారు, ఆస్తిపాస్తులు పూర్తిగా నా పేరు మీదకి వచ్చేలాగా చూడండి. నా పేరు మీదకి రాగానే నేను వాటన్నింటినీ కూడా శరణాలయాలకి రాసిస్తాను. నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు అవసరం లేదు. నేను బ్రతకడానికి కావాల్సినంత నేను సంపాదించుకోగలను. ఆ మాత్రం సంపాదించుకోగలిగే చదువు, తెలివితేటలు నాకు ఉన్నాయి అని అంది చరిత. ఆమె మాటలు విన్న నేను ఒక్క క్షణం గర్వంగా ఫీల్ అయ్యాను. ఆమె తీసుకున్న నిర్ణయం ఆమెపై నాకున్న గౌరవాన్ని మరింతగా పెంచింది. నా మరదల్ని చూసి నేను గర్వంతో ఉప్పొంగిపోయాను. అలాగే చరిత, నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం. నువ్వు కోరుకున్నట్లుగానే ఆస్తి మొత్తం అనాథ శరణాలయాలకు చెందేలా చూసుకుందాం. కాకపోతే అలా చెయ్యాలంటే ఇప్పుడు ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. నీ గురించి బయటకు ఏమాత్రం తెలిసినా నీ ప్రాణానికి ప్రమాదం. నిన్ను కాపాడుతూ ప్రతి క్షణం కాపాడుతూ ఉన్నా ఏదో ఒక రకంగా వాళ్ళు నీకు ప్రమాదం తలపెట్టాలి అని చూస్తున్నారు. అందుకే నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. దానికి నువ్వు ఒప్పుకుంటే అలాగే చేద్దాం అని అన్నాడు శివాంష్. ఏం నిర్ణయం తీసుకున్నారు శివాంష్ గారు అంటూ చరిత నన్ను చూసింది. అదేంటంటే అంటూ ఒక్క క్షణం నేను తీసుకున్న నిర్ణయం గురించి చెప్పడానికి తడబడ్డాను. పర్వాలేదు శివాంష్ గారు, మీరు చెప్పాలనుకున్న విషయం ఏదైనా సరే చెప్పండి, నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అంటూ భరోసా ఇచ్చింది చరిత. నిన్ను ఆ రాక్షసుల బారి నుండి కాపాడుకోవాలంటే నిన్ను నా భార్యగా లోకానికి పరిచయం చేయాలి చరిత. నువ్వు వర్మాస్ కుటుంబం యొక్క కోడల్వి అని తెలిస్తే వాళ్ళు నీ దరిదాపుల్లో కూడా వచ్చే సాహసం చేయలేరు. కాబట్టి మనిద్దరం పెళ్లి చేసుకుందామని అన్నాను. నేను అన్న మాటలు వినగానే చరిత ఒక్క క్షణం షాక్తో బిగుసుకుపోయింది. నేను చెప్పింది విని కూడా బొమ్మల అలా ఉండిపోయిన చరితను చూసిన నేను చరిత చరిత ఏమైంది, ఎందుకలా బిగుసుకుపోయావు? అలా మాట్లాడకుండా కూర్చుంటే నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నువ్వు నేను చెప్పిన దానికి ఓకే చెప్తున్నావా లేదా అని అడిగాను నేను. నా మాటలతో తేరుకున్న చరిత కోపంగా, మీరు అలా ఎలా మాట్లాడుతున్నారు శివాంష్ గారు? మీరు శక్తిని పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు మీరు శక్తికి భర్త, మరొక స్త్రీ జీవితంలో ఉండగా నన్ను పెళ్లి చేసుకుంటాను అని ఎలా అంటున్నారు? అది అంతా కాదు, శక్తికి అన్యాయం చేయాలనే ఆలోచన మీ మనసులోకి వచ్చినా సరే నేను దాన్ని అస్సలు ఒప్పుకోను. శక్తిని కాదనుకుని నన్ను భార్యగా చేసుకోవడం ఏంటి అంటూ ఆవేశంతో అరిచింది చరిత. ఎమోషనల్ గా వీక్ అవ్వడం ఆమె ఆరోగ్యం అంత మంచిది కాదనే ఉద్దేశంతో, చరిత చరిత ప్లీజ్ కూల్, నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను, ఆ తర్వాత నువ్వెలా చెప్తే అలా చేద్దాం అని అంటూ అతి కష్టం మీద చరితను కంట్రోల్ చేసి నేను చెప్పాలనుకున్న విషయం చెప్పడం మొదలుపెట్టాను. చూడు చరిత, నిన్ను కేవలం నామ మాత్రమే పెళ్లి చేసుకుంటున్నాను. పెళ్ళయి ఆస్తిపాస్తులు అన్నీ నీ చేతికి వచ్చిన తర్వాత మనం చట్ట ప్రకారం విడిపోదాం. ఆస్తులు నీ చేతులకు వచ్చిన నెలలోపే మళ్లీ మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడాకులు తీసుకొని ఎవరి దారిన వాళ్ళం విడిపోదాం. ముందే ఇదంతా ఒక అగ్రిమెంట్లో రాసుకుందాం అని అన్నాను నేను. నా మాటలు విన్న చరిత, ఏంటి శివాంష్ గారు, మీకు పెళ్లి అంటే ఆటలుగా ఉందా? మాట్లాడితే చాలు కాంట్రాక్ట్ బేస్ మీద మ్యారేజ్ అని అంటారు, దేనికని? ముందు శక్తిని పెళ్లి చేసుకున్నారు, అది కూడా కాంట్రాక్ట్ బేస్ మీదే. ఇప్పుడు మళ్ళీ నన్ను కూడా కాంట్రాక్ట్ ప్రకారమే పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. మీకు అసలు కొంచెమైనా బుర్ర పని చేస్తుందా అని అంటూ కోపంగా చూసింది నన్ను. చూడు చరిత, నీ ఆలోచనలో నీ ఆవేశంలో అర్థం లేకపోలేదు. కాసేపు నువ్వు శక్తికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని పక్కన పెట్టి ప్రశాంతంగా ఆలోచించు. నేనేం చెప్తున్నాను అనేది నీకు అర్థమవుతుంది. కొన్ని వేల మంది అనాథ పిల్లలకు అన్యాయం జరుగుతుంది చరిత, ఆస్తి వాళ్ళ చేతుల్లోకి పోతే. అంతేకాదు, ఇన్నేళ్లుగా నేను వెతికి నీ ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పిన తర్వాత ఆ దుర్మార్గులు నీ ప్రాణాలకు హాని తలపెడితే ఏ లోకంలో ఉన్నా సరే అత్తయ్య మామయ్య నన్ను క్షమించరు. వెతికి మరీ తన బిడ్డ ప్రాణాలు హాని తలపెట్టానని నన్ను ద్వేషిస్తారు. కాబట్టి ప్రశాంతంగా ఆలోచించు అని అంటూ ఎన్నో రకాలుగా చరితకు నచ్చ చెప్పిన తర్వాత ఈ పెళ్లికి ఒప్పుకుంది. కాకపోతే ఇప్పుడు మనం పెళ్లి చేసుకోవాలంటే మీరు శక్తికి విడాకులు ఇస్తారా అని అడిగింది నన్ను. చిరునవ్వుతో అలాంటిదేమీ లేదు చరిత, విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అన్నాను. నా మాటలకు చరితకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అసలు నిజానికి నా మాటలు ఆమెకు అర్థమే కాలేదు. దాంతో నా వైపు చూస్తూ, మొదటి భార్య బ్రతికుండగా చట్ట ప్రకారం రెండో పెళ్లి చేసుకోవడం నేరం శివాంష్ గారు, ఇలా గనక చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని జైల్లో పెడతారు అంటూ నన్ను బెదిరించింది చరిత. చరిత మాటలకు నాకు నిజంగానే చాలా నవ్వొచ్చింది. కానీ అతి కష్టం మీద నా నవ్వుని కంట్రోల్ చేసుకొని, నీకు ఆ భయం ఏమీ లేదు, నన్ను ఏ పోలీసులు అరెస్ట్ చేయరు, ఈ విషయంలో నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. శక్తిని నేను పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, అది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద. కానీ ఆ పెళ్లిని నేను ఇప్పటి వరకు చట్ట ప్రకారం రిజిస్టర్ చేయించలేదు. కాబట్టి లీగల్గా శక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మా పెళ్లి కేవలం అమ్మా నాన్న, తాతయ్య, ఇంకో ఇద్దరు ముగ్గురు దగ్గర బంధువుల సమక్షంలోనే జరిగింది. ఇక మా పెళ్లి తర్వాత జరిగిన రిసెప్షన్ ఉంది చూసావా, దానికి తాతయ్య పొలిటికల్ సర్కిల్ నుంచి, నాన్న బిజినెస్ సర్కిల్ నుంచి కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ మాత్రమే వచ్చారు. మీడియా వాళ్ళని పిలిపించలేదు. కాబట్టి ఈ పెళ్లి జరిగిన విషయం ప్రపంచానికి తెలియదు. సో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. తెలిసిన కొద్ది మంది కూడా ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అంటే ఇది పెద్ద విషయం కాదు అన్నట్లుగా లైట్ గా తీసుకుంటారు. కారణం, ఈ సూపర్ ఫాస్ట్ యుగంలో పక్కవాడి గురించి పట్టించుకునే అవసరం, ఆలోచన రెండూ ఎవరికి లేవు. మోర్ ఓవర్ బాగా బలిసిన కుటుంబాలలో ఇవన్నీ సహజమే అని లైట్ గా తీసుకుంటారు. నువ్వు ఈ విషయంలో ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోబాకు. ఇప్పుడు మనిద్దరం ఇక్కడే పెళ్లి చేసుకుని ఇండియా వెళ్ళిపోదాం. అది కూడా మన పెళ్లి 2 ఏళ్ల క్రితమే జరిగినట్లుగా నేను ఇక్కడ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తాను. ఇక్కడ గవర్నమెంట్లో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ సహాయంతో నేను అవి తీసుకుంటాను. ఒకవేళ రేపొద్దున శక్తి, నా భార్య శక్తిని నేను పెళ్లి చేసుకున్నాను అనే విషయం ఎవరైనా ప్రూఫ్ చేయాలని ట్రై చేసినా చట్ట ప్రకారం మొదటి భార్య నువ్వే అవుతావు. కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇక్కడ పెళ్లి చేసుకొని ఈ సర్టిఫికేట్స్ తీసుకొని ఇండియాకు వెళ్ళిపోదాం. అవసరమైనప్పుడు సర్టిఫికేట్స్ ని వాడుకుందాం. ఆస్తి పూర్తిగా నీ పేరు మీద వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఇండియాలో డైవర్స్ తీసుకుందాం. ఆ తర్వాత నేను శక్తిని మళ్ళీ లీగల్గా మ్యారేజ్ చేసుకుంటాను. ఇదంతా నీకు కొంచెం కన్ఫ్యూజ్గానే ఉండొచ్చు, కానీ తప్పడం లేదు చరిత. ఒక మంచి పని చేయడం కోసం ఎన్ని అడ్డదారులు తొక్కినా పర్వాలేదని చిన్నప్పటి నుండి నానమ్మ తాతయ్య ఎన్నోసార్లు చెప్పారు నాకు. కాబట్టి కొంచెం ఇదంతా కంప్లీట్ అయ్యే వరకు నువ్వు మౌనంగా ఉంటే నాకు అంతే చాలు, జరగాల్సిందంతా నేను జరిపించేస్తాను అని అన్నాను నేను. మీరు చెప్పింది అంతా వినడానికి బాగానే ఉంది శివాంష్ గారు. ఎందుకో నాకు ఇదంతా చేయడానికి మనసు అంగీకరించడం లేదు. దీనివల్ల శక్తికైతే అన్యాయం జరగదు కదా, శక్తి లైఫ్కి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక నేను మిమ్మల్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను, గుర్తుపెట్టుకోండి. ఇదంతా కాదు, ముందు ఈ విషయం గురించి మనం శక్తికి చెప్పి ఆ తర్వాతే స్టెప్ తీసుకోవడం బెటర్ అని అంది చరిత. కానీ నేను మాత్రం ఇప్పుడప్పుడే శక్తికి చెప్పాల్సిన అవసరం లేదు, మెల్లిగా నేనే ఆమెకి నిదానంగా నచ్చ చెప్పుకుంటాను. ఇందులో శక్తిని బాధ పెట్టే విషయం అంటూ ఏదీ లేదు, కాబట్టి దయచేసి నువ్వు కూల్గా ఉండు. ఇదంతా చెప్తే శక్తి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో తెలియదు నాకు. మోర్ ఓవర్ అన్నిటికన్నా ముందు నువ్వు నా మామయ్య కూతురివి అని తెలిస్తే ఇమీడియట్గా నన్ను వదిలేసి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎవరేం చెప్పినా వినిపించుకోదా పిచ్చిది. కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు. ఏది ఎలా జరిగినా అన్నీ నేను ఫేస్ చేస్తాను, నీ వరకు రానివ్వను. నువ్వు శక్తి స్నేహితురాలిగా నా ఇంటికి రా, అలాగే ఉండు. సమయం వచ్చినప్పుడు నేను నా భార్యగా సొసైటీకి పరిచయం చేస్తాను అంటూ చరితను ఒప్పించి తీసుకొచ్చాను నేను. ఇది బంగారం జరిగింది. మేము ఇండియా వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది నీకు తెలుసు. తనని మనతో పాటే ఉంచుకొని ఆఫీస్లో జాబ్ ఇచ్చాను. టైం వచ్చింది కాబట్టి పేపర్లో వచ్చింది, మొత్తం చెప్పాను. ఇప్పుడు నువ్వేమంటావు మరి అని అడిగాడు శివాంష్. శివాంష్ చెప్పిందంతా విని శక్తి శివాంష్ని ఎలా అర్థం చేసుకుంది, శివాంష్ని తప్పుపడుతుందా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.